ఇంటి మీదకి 60-70 ఏండ్ల వయసు గల భార్యాభర్తల మీదకి పోయి భూ వివాదం బెదిరించి నువ్వు రాసిస్తావా లేదా? వరకు ఒక స్థానికంగా ఎమ్మెల్యేగా రెండు పర్యాయాలుండి ఒక 5 సంవత్సరాలు మంత్రిగా ఉండే మా బంధువుల మీదకి కూడా, నేను మా బంధువుల మీదకి అంటున్నా అంటే నన్ను ప్రత్యేకంగా చూడమని కాదు, ఇబ్బందులన్నీ ఎదుర్కొని చూసి అన్నీ వచ్చిన తర్వాత ఇంత స్థాయికి వచ్చిండేది. కానీ నేను అంటున్నది ఆ స్థాయికి వచ్చినారంటే సామాన్య మానవునికి సేఫ్టీ ఎక్కడుంది, రక్షణ ఎక్కడుంది అని. ఈరోజు పోదొడ్డి దగ్గర ఊరికి 4-5 కిలోమీటర్ల దూరంలో ఒక్క ఇండ్లు కానీ నివాసం కానీ ఏమీ లేదు. అనుమతి ఎట్లా పొందినారు? అనుమతి మైనింగ్ విభాగం నుంచి లీజు పొందినారు. పోనీ అదొకటేనా క్రషర్ ఉండేది? ఎన్నో క్రషర్లు ఉన్నాయి. అక్కడికి పోయి వేధించి భయపడిచ్చి కొడేళ్ళు, వేట కొడేళ్ళు తీసుకొని పోయి మా బంధువుల అబ్బాయికి చెప్పి పంపిస్తారు, ఎమ్మెల్యే గారి తరఫున అని చెప్పి వచ్చి మేము ఆపేసినాము, మాకు ఇచ్చేయండి. ఇది ఎక్కడండి ఇది?